మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి పూజా గదికి 6 వాస్తు చిట్కాలు. పూజ గది కోసం వాస్తు చిట్కాలు. వాస్తు శాస్త్ర సూత్రాల ప్రకారం పూజా గదికి సరైన వాస్తుతో మీ ఇంటిని సానుకూల మరియు దైవిక శక్తి యొక్క కేంద్రంగా మార్చడంలో మీకు సహాయపడటానికి క్రింది కొన్ని చిట్కాలు ఉన్నాయి. 1. పూజ గది యొక్క స్థానం. పూజ గదికి సంబంధించిన వాస్తు ప్రకారం పూజ గది యొక్క స్థానం కోసం సూచించబడిన ప్రతి దిశ ప్రత్యేకతను సూచిస్తుంది మరియు సూచిస్తుంది. అందుకే పూజ గది యొక్క స్థానం పూజ గదికి వాస్తులో అత్యంత ముఖ్యమైన భాగం. ఈశాన్యం ఉత్తమ పూజా గది దిశగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది శివుని జోన్గా పరిగణించబడుతుంది మరియు అందువల్ల అత్యంత పవిత్రమైనది. దీని తరువాత తూర్పు లేదా ఉత్తరం ఉంటుంది. దక్షిణం వైపున ఉన్న పూజా గదికి వాస్తు అశుభమైనదిగా పరిగణించబడుతుంది. మీ పూజ గదిని మెట్ల క్రింద లేదా వాష్రూమ్ దగ్గర ఉంచడం మానుకోండి, ఎందుకంటే ఈ ప్రదేశాలు పూజ గదికి అశుభమైనవిగా పరిగణించబడతాయి. పూజ గదిని వాస్తు ప్రకారం గదికి ఉత్తమ స్థలాలుగా పరిగణించనందున వాటిని గ్రౌండ్ ఫ్లోర్ లేదా పై అంతస్తులో ఉంచకుండా చూసుకోండి. పూజ గది తలుపులు మరియు కిటికీలు ఉత్తరం లేదా తూర్పు వైపు తెరవాలి. పూజ గదిలో పూజ గది వాస్తు ప్రకారం సానుకూల ప్రకంపనల కోసం పిరమిడ్ ఆకారపు పైకప్పు సిఫార్సు చేయబడింది. తూర్పు ముఖంగా ఉన్న ఇళ్లకు పూజ గది వాస్తు పూజ గది ఉత్తరం లేదా తూర్పు మూలలో ఉండాలని సూచిస్తుంది. 2. విగ్రహాలు లేదా దేవతల స్థానం. పూజ గదిలో వాస్తు ప్రకారం పూజ గదిలోని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు మరియు గోడకు దగ్గరగా ఉండకూడదు. విగ్రహాలను ఈశాన్య దిశలో ఉంచాలి. అన్ని విగ్రహాలు ఒక దిశలో ఉండేలా చూసుకోండి మరియు తలుపుకు ఎదురుగా లేవని నిర్ధారించుకోండి. వాటి చుట్టూ తగినంత గాలి ప్రవహించేలా విగ్రహాలను గోడలపై ఉంచకూడదు. పూజా గది కోసం వాస్తు చిట్కాల ప్రకారం విగ్రహాలను భూమి నుండి కనీసం 6 అంగుళాల దూరంలో ఉంచాలి. మరణించిన వారి చిత్రాలను లేదా హింసను వర్ణించే చిత్రాలను గదిలో ఉంచడం మానుకోండి. విగ్రహాల నిర్మాణాలు చిరిగిపోకుండా లేదా విరిగిపోకుండా చూసుకోవాలి. దీపాల స్థానం ఆగ్నేయ దిశలో ఉండాలి. 3. పవిత్ర వస్తువుల స్థానం. పూజ గది పవిత్ర వస్తువులు మరియు ఇతర పూజ గది వస్తువుల నిల్వ కాకుండా ఏదైనా ఇతర నిల్వ ప్రయోజనం కోసం గదిలో ఎలాంటి చిందరవందరగా ఉండకూడదు. విగ్రహాల పైన ఏ వస్తువును ఉంచరాదు. దీపం మరియు అగ్నికుండాన్ని ఆగ్నేయ దిశలో ఉంచాలి. 4. పూజ గదిలో క్యాబినెట్లను ఉంచడం. పూజ గదికి వాస్తు ప్రకారం సూర్యరశ్మిని నిరోధించకుండా ఉండటానికి పూజ గదిలో ఏదైనా క్యాబినెట్లను ఉంచడం ఆగ్నేయ దిశలో ఉండాలి. మీరు పూజా వస్తువుల నిల్వ కోసం పిరమిడ్ ఆకారపు టవర్ లేదా క్యాబినెట్లను నిర్మించవచ్చు, ఎందుకంటే ఇది సానుకూల ప్రకంపనలను ప్రసరిస్తుంది. వాస్తు ప్రకారం పూజ గదిలో విగ్రహాల పైన క్యాబినెట్లు ఉండకూడదు. 5. పూజ గది రంగు. లేత రంగులు గదికి ఉత్తమమైనవి. అవి సానుకూల ప్రకంపనలను ప్రసరింపజేస్తాయి మరియు పూజలు మరియు ప్రార్థనలకు అనువైనవి.
క్రీమ్ కలర్ పూజ గదికి అనువైన రంగు. లేత నీలం, తెలుపు మరియు లేత పసుపు వంటి రంగులు ప్రశాంతమైన మరియు ధ్యాన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈశాన్య దిశలో పూజ గదికి తెలుపు రంగు సరైనది. ఇది కూడా చదవండి. మీ ఇంటిని అద్భుతంగా పెయింట్ చేయడానికి చిట్కాలు మరియు ఉపాయాలు. 6. పూజ గదిలో లైటింగ్. పగటిపూట గది బాగా వెలుతురు ఉండేలా పూజ గదిలో కనీసం ఒక కిటికీ ఉండటం ముఖ్యం. ఇది పూజా గదికి వాస్తు ప్రకారం సూర్యుని యొక్క సానుకూల శక్తి మరియు ప్రకంపనలను స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత కూడా గది బాగా వెలుతురు ఉండేలా చూసుకోండి. తగిన వెలుతురు ఉండేలా పూజ గదిలో లైట్ని పెట్టండి లేదా దీపం పెట్టండి. పూజ గది చాలా పవిత్రమైనది మరియు వాస్తు సూత్రాల ప్రకారం దానిని ఉంచడం వల్ల ఇల్లు ఆనందంతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి మరియు మీ పవిత్రమైన మరియు సంతోషకరమైన ఇంట్లో ప్రతికూల శక్తికి చోటు లేదని నిర్ధారించుకోవడానికి పూజ గది కోసం ఈ వాస్తు చిట్కాలన్నింటినీ అనుసరించండి. మీ ఇంటి ప్రధాన ద్వారం యొక్క సరైన స్థానం ద్వారా మీ ఇంటికి ప్రవేశించే శక్తిని నియంత్రించండి మరియు ప్రతికూల శక్తి నుండి మీ ఇంటిని రక్షించండి.